చిన్న పిల్లగాలు అవి రా ఇంతమంది చిన్న పిల్లగా ఇంతమంది టెన్ అంటే ముప్పై ఐదు సంవత్సరాలు అంటే ఇప్పుడు మనం యాభై సంవత్సరాలు అవుతాను సగం సమన్నా ఇంకా యాభై సంవత్సరాలు దాకా వంద సంవత్సరాలు దాకా ఎప్పుడు ఇట్లా నడుచుకుంటా నన్ను ఒక నేను చాలా సెట్ ఎక్కుతాను నేను తోట రాత్రి తొమ్మిది ఎనిమిదిన్నర అయింది కర్మించి ఒక స్కాడ్ వచ్చింది ఏంటిది పోలీసు వాళ్ళ స్కాడ్ వచ్చింది ఏంటిది ఐదు వరలా పెన్నీ అవును సార్ మొత్తం సార్ చెప్పుకుంటుంటాను ఇక్కడ ఇంట్లోనే మా ఊరు అని చెప్పాను అన్నవరే ఒక బాటలు కళ్ళు ఉన్న అన్నీగా అన్నాడు సార్ మంచిందని చెప్పాను పూజ పూజ నాకు కానీ చదువుకున్నావా అన్నాడు అన్నాక చదువుకున్న సార్ నేను నాది ఎయిటీ ఫోర్ బ్యాచ్ మాది టెన్త్ అని చెప్పాను అందువల్ల అన్నాడు కదంటే మీ కరీంనగర్లో ఒక పేపర్ చూసిందే నేను ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ బ్యాచ్ అని చెప్పాను గ్రూప్ పెట్టింది అనే వాళ్ళు నువ్వు ఉన్నావా అని అన్నాడు వాళ్ళందరు నా ఇటల రాజేంద్ర పిఏ చేసే మన నరేంద్ర మోతం మాట్లాడదా ఇటల రాజేంద్ర మొత్తం మంత్రి చేస్తా సార్ ఇటల రాజేంద్ర మంత్రి పిఏ మొత్తం నరేంద్ర అనేది అవును సార్ అని ఆయన ఎందుకు సార్ ఈ ఐటీ ఫోర్ అయినందుకు అక్కడ ఒక మంత్రి దగ్గర ఉన్న బిఏ పేరు చెప్పుకునే అంటే ఇది నరేంద్ర మా క్లాస్ మీద డయాబెటిక్ గొప్పగా మొన్న మాది కూడా ఐదు పోయి బ్యాచ్ అని చెప్పుకునే నేను అంత పులి దొరకాలి ఎవరైతే మనకి ఎయిట్ ఫోర్ బ్యాచ్ ఉన్నా ఉన్న నేను ఉన్న ఇలా నరేందర్ ఉన్నాడు ఇలా నరేందర్ ఉన్నాడు బలరా ఉన్నాడు సంపద ఉన్నాడు ఆ సంపదాన్ని చెప్పాలి ఎల్ఐసి చేసిన ఆయన అన్ని పేరు చెప్పుకుంటే అర్థం అంటే అబ్బా నీకు ఇంకా అనుకున్నా ఏందా ముప్పై ముప్పై ఐదు ఏళ్ళకి మాది కావాలి మాకు ఎందుకు అనుకున్నాయి సార్ అని చెప్పని చెప్పిన యోగా చేసిన మొత్తం ఇచ్చింది ఒక్కటి కాదు नरेंद्र मोदी अंदर ना जब तक आवाज़ आ रही है कभी सीएम आते क्या करेंगे तुम हाँ जब तक जितने ग्रुप ये लोग वाला मंच नडवाते हैं ఎందుకంటే ఇప్పుడు టైం బాగా లేదు అడుగున్నాడు ఒక విషయం ఏంటంటే ఇప్పుడు అందరికి చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చింది చికెన్ బిర్యానీ వెజ్ కావాలని ఉన్నాను చెప్పాలి అందుకే మీరు ప్యాకెట్లు చెప్పండి